హాయ్, అందరికీ నమస్కారం. ఈ జీవి మీ జీవి జీవీరావు, Indian Telugu car traveller. So ఈరోజు మనము కోనసీమ జిల్లాలోని podalada అనే ఒక విలేజ్ నుండి స్టార్ట్ అవుతున్నామండి. సో ఒక అద్భుతమైనటువంటి జర్నీ ఇది. కోనసీమ జిల్లాలో అనేక విలేజ్లు ఉంటాయి. సో ఆ విలేజ్ని మనం పార్ట్ పార్ట్లుగా మనము చూద్దాము. మరి ఇంకెందుకు, పదాం పదండి. ఓకే ఫ్రెండ్స్, ఇది podaladaలో ఉన్నటువంటి బ్రిటిష్ కాలం నాటి లోకల్ అండి ఇవి. సో పూర్వము దీని మీద నుంచి అవతలకి వెళ్తుండేవారు, ఇప్పుడు కూడా వాడకంలో ఉన్నది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ కాటన్ దొర గారి విగ్రహం కూడా, మన స్టాట్యూ కూడా ఇక్కడ ఉండడం జరిగింది. సో చూపెడతాం చూడండి. సో ఆ కాటన్ దొర గారి గురించి మనం తర్వాత ఖచ్చితంగా మాట్లాడుకుందాము. సో ఆయన అటువంటి డిజైనింగ్ మాత్రమే ఈ కాలువలు అవిని. సో ఇదంతా కూడా మనకి podalada విలేజ్లో ఉన్నమాట ఇదంతా కూడా. సో ఇక్కడ కాలువలు కూడా మీరు చూడండి ఏ విధంగా పారుతున్నాయోను. podaladaలో ఉన్నటువంటి లోకులు ప్లస్ కాలువ ఇవన్నీ కూడా మనం ఇప్పుడు చూస్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, మనము పార్ట్ వన్లో భాగంగా ఇప్పుడు ప్రయాణం చేస్తున్నామండి. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది podalada విలేజ్లో ఉన్నటువంటి మెయిన్ జంక్షన్ అండి. దీన్ని podalada సెంటర్ అని అంటారు, లోకల్ అని కూడా అంటారు దీన్ని. సో ఇక్కడ చూస్తున్నటువంటి మరి కొన్ని చూడండి, ఇక్కడ జంక్షన్ మాట అండి ఇది. ఈ జంక్షన్లో మరి స్ట్రైట్గా ఉన్న అక్కడ సెగోడీలు అవి కూడా పెద్ద ఫేమస్ అక్కడ. సో పూర్వం నుంచి అక్కడ ఉన్నాయి. సో ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదంతా కూడా podaladaలో ఉన్నటువంటి ఈ యొక్క సెంటర్. అంటే ఇక్కడ విలేజ్లో ఉన్న వారందరూ కూడా ఇక్కడికి వచ్చి మరి పర్చేజ్ చేసి వెళ్తారు. సో ఈ podalada నుంచి స్టార్ట్ అవ్వమండి. సో అక్కడ ఈ విలేజ్లు ఏ విధంగా ఉన్నాయో ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్, ఎంజాయ్ చేయండి. సో చూస్తున్నారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఇది podaladaలో జర్నీ చేస్తున్నామండి ఇప్పుడు. కోనసీమ జిల్లా, శ్రీ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి podalada అనే ఏరియా. ఈ ఏరియాలోనే మరి అనేక మంది జర్నీ చేస్తుంటారు. సో మనము podalada నుండి ఇలాగ అమలాపురం వెళ్ళే రూట్లో జర్నీ చేస్తామండి. ఇది పార్ట్ వన్లో భాగంగా మనం జర్నీ చేస్తున్నాం. చూస్తున్నారు కదా ఎలాగుందో ఒకసారి చూడండి. పచ్చని మరి చెట్లు ఉన్నాయి ఇక్కడ, కొబ్బరి చెట్లు. సో కోనసీమలో కొబ్బరి చెట్లు ఫేమస్ అండి. సో ఎలాగుందో చూడండి. రోడ్ జర్నీ చేస్తామన్నమాట, కారు ద్వారా రోడ్ జర్నీ. సో ఇక్కడ ఉన్నటువంటి అంటే ఈ విలేజ్లో ఉన్నటువంటి ప్రదేశాలని మనం తీస్తాం, రోడ్ ద్వారా వెళ్తాను.
చూడండి ఫ్రెండ్స్, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. సో ఒక అద్భుతమైన జర్నీ ఇది. కోనసీమ జిల్లా, ఆంధ్రప్రదేశ్లోని మరి కోనసీమ జిల్లా నుంచి మనం జిల్లాలో podalada అనే ప్రదేశం ఉన్నాం. మనం వెళ్తున్న ప్రదేశం అంతా కూడా podalada అనే ప్రదేశం చూస్తున్నారు కదా. ఈ విధంగా మనం జర్నీ చేయడం జరుగుతుంది. మీకు ఈ ఏరియాకి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అనేది కూడా కామెంట్ చేయండి. సో ఒక రిక్వెస్ట్, మీకు కొత్తగా వచ్చిన వ్యూవర్స్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మరి లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఏంటంటే నాకు ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా అనేక ప్లేస్లు మరి నేను మీకు చూపెట్టడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, కొత్త కొత్త ప్లేస్లు అండి. రోడ్డు ద్వారా మీకు మొత్తం ఇండియా అంతా కూడా చూపెట్టాలనేది నా సంకల్పం. మీరు రిక్వెస్ట్ చేస్తున్నాను, కొత్తగా వచ్చిన ప్రతి ఒక్కరు కూడా జస్ట్ సబ్స్క్రైబర్ ఉంటుంది, టచ్ చేసి బెల్ బటన్ నొక్కి ఆల్ నొక్కండి, మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అదేవిధంగా లైక్ చేస్తే ఇంక మరి ఎక్కువ మందికి మరి ఇది వీడియో వెళ్ళటం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము podalada అనే ఏరియాను మనం దాటి మరి ఇక్కడ తాటిపాక అనే ఏరియాలోకి ఎంటర్ అవుతుందన్నమాట అండి. అంటే తాటిపాక, జగ్గన్నపేట అని రెండు కలిసి ఉంటుంది, తాటిపాక అంటారు దీన్ని. సో ఇక్కడ థియేటర్స్ కూడా ఉంటాయి, అదేవిధంగా స్కూల్స్, కాలేజెస్ కూడా ఇక్కడ ఉండడం జరిగింది. ఓకే, చూస్తున్నారు కదా, ఇక్కడ హోటల్ ల్యాండ్ మార్క్ అని కూడా ఉన్నది ఇక్కడ. సో ఈ విధంగా మరి మీకు ఏ విధంగా ఉన్నది అనేది కూడా మీరు చూడండి. మనం ఇప్పుడు తాటిపాక అనే ఏరియాలో, అంటే తాటిపాక అంటే చాలా పెద్దది ఉంటుంది. మెయిన్ రోడ్ నుంచి అంటే అమలాపురం వెళ్తున్న రోడ్లో మనం జర్నీ చేస్తున్నాం. సో ఇది డెవలప్ అవుతున్న ఏరియా అండి, ఇది చాలా మట్టుకు డెవలప్ అయింది. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రజలు నాకు రిక్వెస్ట్ ఏంటంటే పరిసర ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకోవాలండి. ఎక్సలెంట్ ప్లేసు, కానీ ఎక్కడ చూసినా మరి చెత్త అనేది ఎక్కువ కనపడుతుంది. దాన్ని ప్రభుత్వం కూడా ఏం చేయలేదు, ప్రజల్లోనే ఉండాలి. సో దాన్ని ఒకటి గమనిస్తే బాగుంటుంది. చాలా అద్భుతమైనటువంటి ఏరియా ఇది. ప్రకృతి చాలా అద్భుతంగా ఉంటుంది, చూస్తున్నారు కదా. ఇక్కడ లెఫ్ట్ సైడ్ కూడా థియేటర్లు ఉన్నాయి. ఓకే, సో ఈ విధంగా మనం జగ్గన్నపేట అనే ఏరియాలోకి ఎంటర్ అయిపోయామండి. ఇప్పుడు జగ్గన్నపేట, తాటిపాక, జగ్గన్నపేట రెండు కలిసి ఉంటాయి.
సో ఇదొక మెయిన్ సెంటర్ అండి. ఇక్కడ ఒక జంక్షన్ వస్తుంది ఎదర. ఇక్కడ అన్ని మనకు అన్నీ కూడా మరి షాపింగ్కి అందుబాటులో ఉంటాయి. సో ఫుడ్, అదేవిధంగా మన యొక్క ఏదైనా ఏది తీసుకోవాలనుకున్నా కూడా మనకు అద్భుతంగా ఇక్కడ మనకి దొరుకుతాయండి. బైక్ షోరూమ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. డెవలప్ అయిన ఏరియా. సో జీవించడానికి ఒక అద్భుతమైన ఏరియా. ఎవరన్నా దూరంగా ఉన్న వాళ్ళు మరి కోనసీమ రానోళ్ళు కోనసీమ ప్రదేశం చూడండి. ఇంకా నేను కోనసీమలో అనేక ఏరియాలను చూపెడతాను. జస్ట్ ఏంటంటే రోడ్ ట్రిప్, అదేవిధంగా మరి రోడ్ నుంచి కూడా దిగి కూడా కొన్ని మరి చూపెట్టడం జరుగుతుంది. సో అవసరమైనప్పుడల్లా కూడా నేను అలా చేస్తాను. చూడండి ఎలాగున్నదో ఈ యొక్క జగ్గన్నపేట సెంటర్ అనేది. సో జగ్గన్నపేట సెంటర్లో ఉన్నటువంటి మరి తెలిసిన వాళ్ళు కామెంట్ కంపల్సరీ చేయండి. చూడండి, ఒక అద్భుతమైనటువంటి జర్నీ చేస్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, మీ ఏరియా ఎక్కడ ఉంటున్నారు కూడా మీరు కామెంట్ చేయండి. ఇది మన అఖండ భారతదేశ యాత్రలో భాగంగా మనము ఈ ఏరియాలో తిరుగుతున్నాము. కోనసీమ జిల్లాలోని జగ్గన్నపేట జంక్షన్ అండి ఇది. సో నాలుగు జంక్షన్లు వస్తాయి. ఇలా లెఫ్ట్కి వెళ్తే మరి గన్నవరము మరి కువైట్కి వెళ్తాము. అదే రైట్కి వెళ్తే ఇలా కొనమండ అనే ఏరియాకి కడిలి అన్నీ వెళ్తుంది. స్ట్రైట్కి వెళ్తే మనకి అమలాపురం వెళ్తాం అన్నమాట అండి. సో ఇది అమలా మన జంక్షన్, జగ్గన్నపేట జంక్షన్ ఇది. సో ఈ జగ్గ జగ్గన్నపేట జంక్షన్లో ఉన్నాము. సో జగ్గన్నపేట జంక్షన్ని ఒకసారి గమనించండి, ఏ విధంగా ఉన్నదనేది కూడా నాకు తెలియపరచండి. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇక్కడ మంచి మార్కెటింగ్ మార్కెట్ అనేది ఉంటుంది ఇక్కడ ఈ విధంగాను ఇప్పుడు బిజీ బిజీగా ఉంటుంది. సో ఓకేనా, సో కంటిన్యూ చేద్దాం ఈ విధంగాను టూర్ని. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం జగ్గన్నపేట ఏరియాలో ఉన్నామండి. సో మన అమలాపురము రూట్లో జర్నీ చేస్తున్నాము. సో ఈ వీడియో చూసి మీ అభిప్రాయాలు తెలియపరచండి, ఎలా ఉన్నది ఈ జగ్గన్నపేట అనే ఏరియాని చూడండి. ఇది కోనసీమలో ఉన్నటువంటి జగ్గన్నపేట అనే ఏరియా అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా జగ్గన్నపేట ఏరియాలో ఒక భాగం. ఇక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలను ఒకసారి గమనించండి. సో అన్ని వస్తువులు కూడా ఇక్కడ అందుబాటులో దొరుకుతాయి. ఇక్కడ నుండి ఇంకో ఈ బ్రిడ్జి దాటిన తర్వాత nagaram అనే ఏరియాలోకి మనం ఎంటర్ అవుతామండి. ఇక్కడ నుంచి nagaram అంటారన్నమాట, nagaram. సో నగరాన్ని చూడండి ఏ విధంగా ఉందోను. ఓకే ఫ్రెండ్స్, nagaram అనే ఏరియాలోకి ఎంటర్ అవ్వము. సో ఈరోజు మనం కోనసీమ జిల్లాలో మన podhalada start అయ్యి nagaram అనే ఏరియాకి వచ్చామండి, జగ్గన్నపేట అవి దాటుకుని. సో ఇక్కడ ఈ విలేజెస్ అంటే కోనసీమ ప్రాంతాలు చూడండి, ఎక్కడ చూసినా కూడా మీకు కోకోనట్ ట్రీస్ అంటే కొబ్బరి చెట్లు కనపడతాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా కొబ్బరి చెట్లు, ఇది చుట్ల ప్రాంతాల్లో కొబ్బరి చెట్లు అనేవి ఉంటాయి ఇక్కడ. సో ఒక అద్భుతమైన మరి లొకేషన్ అండి ఇది, కోనసీమ జిల్లా అనేది. చూస్తున్నారు కదా nagaram, nagaram అనే ఏరియా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం నగరంలో జర్నీ చేస్తున్నాము. కోనసీమ డిస్టిక్లో nagaram అనే ఏరియాలో ఉన్నాం. ఒక అద్భుతమైన లొకేషన్ చూడండి. పచ్చని మరి ఈ యొక్క చెట్లు అన్నీ కూడా అద్భుతంగా ఆహ్లాదకరంగా ఉంటున్నాయి. సో కోనసీమ అంటే ఇదేనండి. కోనసీమలో ఇంకా అనేక ఏరియాలు ఉన్నాయి, అన్నీ కూడా మీకు చూపెడతాను. సో మనం ఏంటంటే అన్ని రూట్లని రోడ్ల ద్వారా ప్రయాణం చేస్తూ మన కారు ఎంతవరకు వెళ్తుందో అన్నీ మీకు చూపెట్టడం జరుగుతుంది. సో అద్భుతమైనటువంటి లొకేషన్స్ అండి ఇక్కడ. సో ఇది nagaram అనే ఒక ఏరియాలో తిరుగుతున్నాము. ఇక్కడ ఈ నగరంలో ఏంటంటే మనకి ఓఎన్జీసీ అనేది కూడా ఉందన్నమాట ఇక్కడ. అది కూడా మీకు చూపెడతాము. ఓఎన్జీసీ రిఫైనరీ ఉంది ఇక్కడ. సో చూస్తారు కదా, ఇవన్నీ కూడా nagaram సంబంధించినటువంటి ప్రదేశాలు ఇవి. సో nagaram నియోజకవర్గం ఒకటి ఉంది ఇప్పుడు, ఇదే మాట అండి. చూడండి పరిసర ప్రాంతాలు అన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి, చెట్లు. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఎంజాయ్ చేయండి. మీరు కామెంట్ కూడా చేయాలి తప్పనిసరిగా, ఏ విధంగా ఉంది కోనసీమ అనేది మీరు తెలియపరచండి. సో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, అలా చూస్తున్నారు ఒక్క క్షణంలో మీరు సబ్స్క్రైబ్ చేసుకోగలరు, లైక్ చేయగలరు. ఏ విధమైన ఖర్చు ఉండదు, నన్ను ఎంకరేజ్ చేసింది అవుతుంది. అనేక ప్రదేశాలు నేను తిరగటానికి కూడా నాకు ఉత్సాహం వస్తుంది. అదేవిధంగా మీరు ఎక్కడి నుంచి మీరు ఉన్నారో అనేది కూడా కాల్ చేయండి. సో ఎటు చూసినా కూడా కొబ్బరి చెట్లే కనపడతాయండి మీకు. ఇక్కడ శ్రీ చైతన్య స్కూల్ అనేది ఒకటి కూడా ఉంది, ఆదిత్య వేయను. సో చూడండి, ఎవరో వెళ్తున్నారు, అప్పుడప్పుడు అలా వస్తుంటారు ఈ ఏరియాలకి వాళ్ళు ఎక్కడెక్కడి నుంచోను విశాఖకి. చూస్తున్నారా ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో.
అద్భుతం, అద్భుతమైన కోనసీమ. సో మనము అమలాపురం జర్నీ చేస్తున్నమాట, కోనసీమలో ఉన్న podalada నుంచి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూడండి ఒకసారి, ఓఎన్జీసీ సంబంధించిన రిటర్న్ అనేది ఉంటుంది అన్నమాట. ఇక్కడ కరెక్ట్గా చూడబెట్టుతున్నారు. సరే ఓకే, ఇక్కడే ఒకసారి ఫైర్ యాక్సిడెంట్ అయిందండి. ఇక్కడే ఒకసారి ఫైర్ యాక్సిడెంట్ అనేది జరిగింది. చాలా మంది చనిపోయారు, ట్వంటీ సిక్స్ మెంబర్స్ ఎంతోను. సో గ్యాస్ లీక్ అయిపోయి ఈ ఏరియాలోనే జరిగింది అన్నమాట. సో కాబట్టి ఈ ఏరియాని ఒకసారి చూడండి. ఓకే, సో ఓకేనండి, ఇది మన యొక్క కోనసీమలో ఉన్నటువంటి ఏరియా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నగరంలో ఉన్నాం మనము. సో మనము ఈ యొక్క podalada నుంచి కోనసీమ జిల్లాలో podalada నుంచి స్టార్ట్ అయిన జర్నీ ఇప్పుడు nagaram మీదుగా వెళ్తున్నామండి, అమలాపురం. సో ఇది పార్ట్ వన్లో భాగంగా వెళ్తున్నాం మనం. చూస్తున్నారు ఎలాగున్నది అనేది కూడా మీరు తెలియపరచండి. ఒక అద్భుతమైనటువంటి యాత్ర ఇది, చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి ఇక్కడ వాతావరణము. చూస్తున్నారు కదా లాగా. ఇక్కడైతే డ్రైవింగ్ సెన్స్ అయితే బాగుందండి, సడన్గా వచ్చేస్తుంటారు, అదొకటి ఇక్కడ మైనస్. కానీ చాలా సరదాగా ఉంటుంది కొత్త వాళ్ళకి అయితేనే. రాయలసీమ లాగా కోనసీమ, కోనసీమ సీమలు మాట అండి ఇవన్నీ కూడా. కోనసీమ ఒక అద్భుతం, ప్రకృతి అద్భుతం, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మనం జర్నీ చేస్తున్నాము. ఈ జర్నీని ఆస్వాదించండి. ప్రకృతి ప్రేమికులందరూ కూడా ఎంకరేజ్ చేయండి. సో ఇక్కడ మనకి ఈ నాన్ రోటీ, నాన్ రోటీతో సోరువ ఉంటుందండి. అంటే ఈ యొక్క ఇది మటన్ తోటి సోరువ చాలా అద్భుతంగా ఉంటుంది. అది కూడా మీకు ఇక్కడ చూపెడతాం. ఇక్కడ దాని పేరు ఏంటంటే పెంటమ్మ హోటల్ అని ఉంటుంది అన్నమాట అండి. ఇది పెంటమ్మ హోటల్ చూడండి, ఇది పెంటమ్మ హోటల్. ఈ రోజు లేదు, సో గుర్తుంచుకోండి. ఇక్కడ సోరువ బాగుంటుంది అన్నమాట, నాన్ రోటీ. సో పెంటమ్మ హోటల్. సో కాబట్టి మనకి ఇక్కడ అన్ని కూడా ఏరియాలో నగరంలో ఎక్కువ ముస్లిమ్స్ ఉంటారు చూడండి. నాన్ రొట్లు, అదేవిధంగా మరి అనేక ఫుడ్ ఐటమ్స్ ఇక్కడ ఎక్కువ ఉంటాయండి, వాళ్ళు తయారు చేస్తుంటారు. సో ఈ nagaram అనే ఏరియాలో మరి మసీదులు అవన్నీ కూడా ఎక్కువ ఉంటాయి అన్నమాట అండి ఇక్కడ.
సో అందరూ కలిసి బాగా జీవిస్తారండి, బాగుంటుంది ఇక్కడ. ఇది nagaram మాట అండి. సో nagaram వచ్చాం. కోనసీమ జిల్లాలో podalada నుంచి స్టార్ట్ అవి తాటిపాక దగ్గరపేట మీదుగా మనం nagaram ఎంటర్ అవ్వమాట అండి. nagaram నుంచి మనం ఎక్కడికి వెళ్తామంటే అమలాపురం వరకు ఈ ట్రిప్ ఉంటుందండి. సో ఇది పార్ట్ వన్లో మనం ఉన్నాము. పార్ట్ వన్ని మనం తీస్తున్నాం అన్నమాట. ఓకే, ఈ యొక్క మరి ముస్లిమ్స్ సంబంధించినటువంటి మసీదులు చూడండి ఇక్కడ ఉంటాయి ఈ విధంగాను. ఓకే ఫ్రెండ్స్, ఎలాగుంది ఈ జర్నీ చూడండి. ఈరోజు మరి ఈ జర్నీ ముగించి మరలా పార్ట్ టూలో మనం ఎంటర్ అవుదాము. సో ఓకే, మీ G V Rao Indian Telugu car traveller signing off. Thank you.